దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 25వ అధ్యాయము 16వ వచనం నుండి 21వ వచనం వరకు చదువుకొని ధ్యానించుకుందాం. దేవుని వాక్యము వ్రాయబడిన ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మరి ఈ మాటలు మనము చదువుకొని ధ్యానించుకుందాం. నేను ఏకాకిని బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము. నా బాధను నా వేదను కనుగొనుము, నా పాపములన్నిటినీ క్షమింపుము. నా శత్రువులను చూడుము, వారు అనేకులు, క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు. నేను నీ శరణుజొచ్చియున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా ప్రాణమును కాపాడుము, నన్ను రక్షింపుము. నీ కొరకే నేను కనిపెట్టుచున్నాను. యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించును గాక. మరి ఇక్కడ ఎంత అద్భుతమైన మాటలు మనకిడ కనబడతా ఉన్నాయి. నేను ఏకాకిని బాధపడువాడను. నేను ఏకాకిని అంటే ఒంటరి వాడను, తర్వాత బాధపడువాడను, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము అని దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుణ్ణి బతిమలాడుతూ ఉన్నాడు. మరి మనం కూడా ఇలాంటి ప్రార్థన మనం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు కనికరిస్తాడు. ఆయన అంటున్నాడు, నా వైపు తిరిగి నన్ను కరుణింపుము. మరి ఎంత బాధ ఉంటే, ఎంత వేదనుంటే ఇలాంటి ప్రార్థన చేస్తాడు. మరి నీవు కూడా అనేకమైన బాధలు, వేదనలు, కష్టాల్లో, ఇక్కట్టులో ఉన్నావా? మరి ఇలాంటి ప్రార్థన నీవు కూడా చేస్తే నీ ప్రార్థన వింటాడు, విని నీకు ఖచ్చితంగా జవాబిస్తాడు. ఇక్కడ మా బాధపడు వాడను అంటున్నాడు. తర్వాత అంటున్నాడు, ఏమంటున్నంటే నా హృదయ వేదనలు అతి విస్తారములు. అతని హృదయంలో ఉన్న వేదన, హృదయంలో వేదన చూడు, అతి విస్తారములు అంటున్నాడు. నిజమే, ఎంత వేదనతో ఉన్నాడు, ఎంత దిగులుతో ఉన్నాడు మనకిక్కడ కనబడుతూ ఉంది. మరి నీవు నీ హృదయం ఇలాంటి వేదనలతో ఉందా? ఒకసారి ఆలోచన చేయము. రెండోది. మూడోది, ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము. ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము అంటే కఠిన బాధలు, శ్రమలు, కష్టాలు, ఇరుకులు, అనేకమైన ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము అంటున్నాడు. మూడోది. నాలుగోది, నా బాధను నా వేదను కనుగొనుము. అయ్యా, నీవు హృదయ రహస్యములు ఎరిగిన దేవుడవు, నీకు సమస్తము తెలుసు, మరుగైనది ఏదీ లేదని ప్రార్థన చేస్తున్నాడు భక్తుడు. నా బాధ నా వేదను కనుగొను, నువ్వు కనుగొనమంటున్నాడు. కనుగొని నా పాపములన్నిటినీ క్షమింపుము అంటున్నాడు. చూసావా ఎంత తగ్గించుకొని ప్రార్థన, నా పాపములన్నీ క్షమించుమని అడుగుతున్నాం. దేవుని సన్నిధానంలో కూర్చొని ప్రాధేయపడుతున్నాడు, దేవుని అడుగుతున్నాడు, నా తప్పిదములు నా పాపములు క్షమించు. మరి నీవు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న నీవు కూడా ఆయన సన్నిధానంలో కూర్చొని ఇలాంటి ప్రార్థన చేస్తూ నీ యొక్క పాపములు క్షమించుము అని దేవుని అడుగుతూ, అయ్యా నా పాపముని రక్తంతో కడుగు, నన్ను పవిత్రపరచు, నా ఇంటివారి పాపమును నేను ఒప్పుకొనుచున్నాను, వారిని కూడా కడిగి పవిత్రపరచుము, మమ్మల్ని క్షమించుము అని అడుగుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆయన నిన్ను విడిపిస్తూ ఉంటాడు. ఇక్కడ కిందగా మనం చూస్తూ ఉన్నాం 19-20 వచనం, శత్రువులను చూడుమంటున్నాడు. క్రూర ద్వేషంతో ఉన్నారు వాళ్ళు, మామూలుగా లేరు. కాబట్టి 20 వచనం అంటున్నాడు, నేను నీ శరణజొచ్చి ఉన్నాను అని చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నేను నీ శరణజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అంటున్నాడు. అంటే భక్తుడు దావీదు గారి జీవితంలో మనం చూస్తున్నప్పుడు దేవుని సన్నిధానానికి వస్తున్నాడు, దేవుని శరణం వేడుతున్నాడు, దేవుని పాదాలు పట్టుకుంటున్నాడు. అయ్యా నన్ను సిగ్గుపడనీయకయ్యా అంటున్నాడు. తర్వాత ఐదోది, నా ప్రాణము కాపాడుము, నన్ను రక్షింపుము అంటున్నాడు. నా ప్రాణాన్ని కాపాడుము, ఎందుకంటే శత్రువులు ఉన్నారు, ద్వేషించేవారు ఉన్నారు, క్రూర ద్వేషంతో ఉన్నారయ్యా అని చెప్పి నా ప్రాణము కాపాడుము, నన్ను రక్షించుము అని చెప్తున్నాడు. ఆరవది, నీ కొరకే నేను కనిపెట్టుచున్నాను. చూసారా? మరి దేవుని కొరకు నువ్వు నిజంగా కనిపెట్టుకుంటే దేవుని కొరకు నిజంగా నువ్వు కనిపెట్టుకుంటే దేవుడు ఖచ్చితంగా నీ బాధల నుంచి విడిపిస్తాడు, నీ కష్టాల నుంచి విడిపిస్తాడు, నీ శ్రమల నుంచి విడిపిస్తాడు. విడిపించడమే కాకుండా నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. కాబట్టి ఆయన నిజమైన దేవుడు, నీతి న్యాయములు ప్రేమించే దేవుడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు ఆయననే. మరి యేసుక్రీస్తు ప్రభు మీద ఆధారపడుతూ నీ పాపాన్ని రక్తంతో కడిగి పవిత్రపరచుకొని రక్షణలో, ప్రార్థనలో, పరిశుద్ధతలో, వాక్యంలో ఎదుగుతున్న కొద్దీ దేవుని శక్తిని పొందుకుంటావు. ఆయన యొక్క సలహా, ఆయన ఆలోచన చొప్పున నువ్వు ఎప్పుడైతే నడుస్తావో నీలో ఉన్న ఒంటరితనం తొలగిస్తాడు, నీ బాధను తొలగిస్తాడు, నీ ఇక్కట్ల నుంచి విడిపిస్తాడు, నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. మరి ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మేము స్తుతిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. నేను ఏకాకిని బాధపడుతున్నానయ్యా, నా వైపు తిరుగుము, నన్ను కరుణింపుము, ఎందుకంటే నా హృదయ వేదనలు అతి విస్తారములు ఉన్నాయి అని భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. నిజమే నాయన ప్రభా, ఇలాంటి బాధలు కష్టాలు ఉన్నవారు ప్రభా తండ్రి ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. తండ్రి నాయన, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. లోకంలో ఎంతోమంది ఉన్నారు, నేను నమ్ముకున్నవారు ఎంతోమంది ఉన్నారు. తండ్రి, వారి హృదయ వేదనలు తొలగించండి, వారి హృదయంలో దిగులు, చింత, భయాన్ని తొలగించండి. అపవాదిని ఎదిరించే కృపను దయచేయండి. అపవాదిని ఎదిరించే మీ శక్తిని, మీ అభిషేకము దయచేయండి. విడుదల చేస్తున్నాం మీ అభిషేకాన్ని, మీ అభిషేకాన్ని విడుదల చేస్తున్నాం. మీ ప్రజలు పొందుకుందురుగాక, మీ ప్రజలకు విడుదల కలుగునుగాక, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు కలుగునుగాక. మీ ఆశీర్వాదం సమృద్ధిగా మీ ప్రజల వైపు దిగవచ్చునుగాక. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.